ఊరికో బడి కావాలి. ఆస్పత్రి, గ్రంథాలయం, కోఆపరేటివ్ సొసైటీ ఇలా ప్రతిదీ ఇంటి పక్కనే ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ నిర్మాణానికి స్థలాలు ఇవ్వాలంటే మాత్రం మొహం చాటేస్తారు. ఆ ఊళ్ళో అలా కాదు. ప్రభుత్వమే కార్యాలయం కడతామంటే విరాళాలు ఇస్తారు. పోనీ నిధులిస్తామంటే స్థలాలు ఇస్తారు. ప్రజోపయోగ భవనాలన్నీ భూదానాలు, విరాళాలతోనే సమకూర్చుకున్న ఆ ఊరే వేలేరు. దాతృత్వంలో దానికెవరూ సరిలేరు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వేలేరు వ్యవసాయాధారిత గ్రామం. దాదాపు ఐదు వేల జనాభా ఉండే ఈ ఊరు మనసున్న మారాజులకు పెట్టింది పేరు. ఊరి అవసరాలు తీర్చుకునేందుకు పూర్వీకులు దాతృత్వదారులు వేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఇక్కడ జవహర్ నవోదయ విద్యాలయం ఏర్పాటయింది. అప్పట్లోనే దోనవల్లి బాలమ్మ, గుర్నాథం దంపతులు ఇరవై ఎకరాల పొలం రాసిచ్చారు. ఆ రోజు చేసిన భూదానం ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిస్తోందని గర్వంగా చెప్పుకుంటున్నారు కుటుంబ సభ్యులు.
దోనవల్లి గురునాథం గారు, బాలమ్మ గారు అనేవాళ్ళు మా తాతగారు వాళ్ళు. ఈ స్కూల్లో డొనేట్ చేసినప్పుడు దేశ ప్రధానిగా పివి నరసింహారావు గారు, ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఉండగా దాదాపు ఇప్పటివరకు రెండు వేల ఐదు వందల మంది దాకా విద్యార్థులు ఈ విద్యాలయం నుంచి చదివి దేశ విదేశాల్లో స్థిరపడి వారు ఎంతో ఉన్నతికి సహకరించడం జరిగింది.
గ్రామ పంచాయతీ కార్యాలయం, సహకార సంఘ భవనం, ఆరోగ్య ఉపకేంద్రం, పాలకేంద్రం, బడి, బస్ షెల్టర్, సచివాలయం, రైతు సేవా కేంద్రం, డిజిటల్ గ్రంథాలయ భవనం ఇలా ఊళ్ళో కనిపించే ప్రజోపయోగ భవనాలన్నీ దాతల సహకారంతో నిర్మించినవే.
హై స్కూలు పెట్టడానికి కావాల్సిన స్థలం లేని సందర్భంలో హైవేకి దగ్గరలో మూడు ఎకరాల స్థలం సొంతంగా కొని మిగతా ఊళ్ళో దాతలు కూడా కలిసి కలిసి జిల్లా పరిషత్తుకి రాసిచ్చి ఇక్కడ వేలేరు స్కూల్ని తీసుకు హై స్కూల్ని తీసుకురాగలిగారు. ఊళ్ళో పిల్లలు చదువుకుని స్థితిగతులు మెరుగుపడాలని ఒక సదుద్దేశంతో ఇచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
మా తండ్రి గారైనటువంటి వేములపల్లి దశరథరామయ్య గారి పేరుతో ఈ గ్రామంలో ఒక లైబ్రరీ, రచ్చబండ బిల్డింగు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పాతూరు నాగేశ్వరరావు గారు అని ఆయన ఈ గ్రామ అభివృద్ధిలో ఎక్కువగా పాల్పంచుకుని పదిహేడు సంవత్సరాలు ఏకగ్రీవంగా పంచాయతీ సర్పంచ్గా చేసినటువంటి వారి టైంలో ఈ గ్రామం ఎక్కువగా మౌలిక సదుపాయాలు ఎక్కువగా అభివృద్ధి చెందిన రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ.
ఇప్పటిదాకా సుమారు ముప్పై కోట్ల విలువైన భూములు, విరాళాలను ఊరికోసం అందించారు దాతలు. అవిర్నేని తారక బ్రహ్మం, దోనవల్లి పుష్పావతి అనే అక్కాతమ్ముళ్లు నాలుగెకరాల పొలాన్ని, రెండు కోట్లకు పైగా ధనాన్ని వెచ్చించి అనాథల కోసం అమ్మ నిలయాన్ని నెలకొల్పారు. ఇందులో అణగారిన బాలుర ఆశ్రమ పాఠశాల నెలకొల్పేలా సర్వ హక్కులు ప్రభుత్వానికి రాసిచ్చారు. పిన్నమనేని సిద్ధార్థ ఆసుపత్రికి అరెకరం దానమిచ్చి అన్ని రకాల సేవలతో కూడిన ఆరోగ్య కేంద్రాన్ని గ్రామంలో అందుబాటులోకి తెచ్చారు.
మాది పూర్వకాలం నుంచి వ్యవసాయ కుటుంబం అండి. మాలో చదువుకున్నది ఎవరు లేరు. కొంచెం లేని వాళ్ళని చూసి చదివిద్దామని ఆలోచనతో మా కుటుంబం మొత్తం కలిసి నాలుగు ఎకరాల భూమి బిల్డింగ్ అని కట్టించి మనం నడపలేమని కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్ల సలహాతో గవర్నమెంట్కి అప్పచెప్పేశారు. స్కూల్కి నాలుగు ఎకరాల స్థలం అండి. చుట్టూతా బిల్డింగ్లు కట్టించి అన్నీ ఈ అకామిడేషన్ అంతా మా నాన్నగారును మా అమ్మమ్మ గారు వాళ్ళు కట్టించింది. మా నాన్నగారు ఇది నా పేరున ఉందండి భూమి, గవర్నమెంట్ రాపిచ్చేసారండి.
నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్లో వచ్చాను. నేను ఆర్ఫన్ని. హాలిడేస్లో కూడా ఇక్కడే ఉంటాను. బుక్స్ అన్నీ అన్నీ కొనిపించేవారు. నాకు బర్త్డే కూడా ఇక్కడ మేడం గారు చేసేవారు.
ఇక్కడ అన్నీ బాగానే ఉంటాయి. ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయం. సాయంత్రం కూడా స్టడీ అవర్స్ పెడతారు, ఎయిట్ దాకా పెడతారు.
అవిర్నేని తారక బ్రహ్మం, దోనవల్లి పుష్పావతి పేరుతో ట్రస్టు కూడా ఏర్పాటు చేశారు. కోటి రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీతో పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, ప్రతి శనివారం హనుమాన్ జంక్షన్లోని శ్రీ వెంకటేశ్వరాలయంలో అన్నదానం నిర్వహిస్తున్నారు.
గత ఏడు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ద్వారకా తిరుమలలో కూడా పదహారు లక్షల రూపాయల అన్నదానానికి ఇచ్చున్నాము. మేము ఎడ్యుకేషన్ ట్రస్ట్ కూడా నడుపుతున్నాము కొద్దిగా. దీనికి తారక బ్రహ్మం గారు రెండున్నర కోట్ల రూపాయలు యూనియన్ బ్యాంక్లో డిపాజిట్ చేసి ఉన్నాము. దాని నుంచి వచ్చే వడ్డీని అన్నదానానికి, విద్యాదానానికి ఖర్చు పెడుతున్నాము. అది ఆయన సొంతంగా ఏర్పాటు చేసినటువంటిది. మరి ఆ మహానుభావుడికి మేమందరం కూడా మరి ఉండి శక్తి వంచలేకుండా పనిచేస్తున్నాము. ఆయన ఉండగా మనకు అప్పచెప్పాడు ఆ ట్రస్ట్ని. దాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం ఈ కార్యక్రమాన్ని ప్రతి శనివారం నాడు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం ఇక్కడ.
పూర్వీకుల స్ఫూర్తితో వేలేరు వాసులు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుంటారు.
కృష్ణా జిల్లాలో ఈ గ్రామాన్ని భూదాతల గ్రామంగా కూడా పేరుగాంచింది. ఎందుకంటే తమ గ్రామం కూడా అన్ని గ్రామాలతో కన్నా మిన్నగా అభివృద్ధి చెందాలన్న ఆకాంక్షతో దాతలు ముందుకొచ్చి భూ విరాళం చేయడంతో ఆ ప్రస్తుతం ఆ కార్యాలయాలన్నీ కూడా ప్రజలకు సేవలు అందిస్తున్నాయి. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, వేలేరు గ్రామం, కృష్ణా జిల్లా.